భీమ్ దిస్ ఇస్ నాని నేతల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోసం జిల్లా రాజుల కాన్స్టిటెన్సీ నిన్నటి దినాన అంటే నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నిన్న రాజ్యాంగ దినోత్సవం భారత రాజ్యాంగం ఆమోదం పొందినటువంటి రోజు అయితే నిన్న రాజుల నియోజకవర్గంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పర్యటన జరిగింది ప్రోగ్రాం పేరు వచ్చి పల్లె పండుగ టూ పాయింట్ ఓ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు ఈ రాజుల నియోజకవర్గంలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు ఈ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారు ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారు ఈ జిల్లాకు సంబంధించిన ఎస్పీ గారు ఐపీఎస్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు ఇంకా చాలామంది గౌరవ మంత్రులు గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ ఎంపీలు ఇంకా చైర్మన్లు రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నటువంటి అనేక మంది నిన్న ఈ ప్రోగ్రాంలో పాల్గొంటే కనీసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక చిత్రపటానికి ఒక పూలమాల వేసేటువంటి పరిస్థితి లేదు నిన్న ఆ ప్రోగ్రాంలో ఎంత దుర్మార్గం ఇది రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నటువంటి మీకు రాజ్యాంగ దినోత్సవం గుర్తులేదా లేకపోతే అంబేద్కర్కి అంత గౌరవాన్ని ఇవ్వకూడదని మీరు అనుకున్నారా లేకపోతే మీ అందరికి వివక్ష ఏంటిది రాజ్యాంగ దినోత్సవం రోజు కనీసం అంబేద్కర్కి నివాళి కూడా జ్ఞానం లేనటువంటి మీకోసమా బాబాసాహెబ్ అంబేద్కర్ అంత కష్టపడి కుటుంబాన్ని త్యాగం చేసేటటువంటి బాధ నాలో కలుగుతూ ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయటానికి చాలా త్యాగాలు చేశాడైనా ఇవాళ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్ని మీరు అనుభవిస్తూ ఉన్నారు అంటే దానికి ప్రధానమైన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అలాంటి అంబేద్కర్ యొక్క పేరు పలకడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు నేను ఇష్టపడలా నేను మీటింగ్ అంతా చూశాను నేను ఎక్కడ కూడా కనీస అంబేద్కర్ పేరు ఆయన పలకలేదు వచ్చిన కాళ్ళ నుంచి వెళ్ళే వరకు కూడా కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా ఎవరైనా మీరు ఉప ముఖ్యమంత్రి వర్యలు మీరు ఈ జిల్లాకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరును పెట్టడం విషయం కూడా మీకు తెలియదా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సార్ ఇది ఇది కోనసీమ జిల్లా కాదు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాది కోనసీమ ప్రాంతం మా కోనసీమ ప్రాంతానికి మా జిల్లాకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క పేరుని పెట్టుకున్న విషయం కూడా మీకు జ్ఞాపకం లేకపోవడం చాలా బాధ అనిపించింది సార్ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి లేకపోతే లేకపోయింది మా గౌరవ ఎమ్మెల్యే గారు ఈయన ఒక ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా నిన్న అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని అక్కడ పెట్టి ఆయనకు ఒక పూలమాల వేసేటువంటి పరిస్థితి లేకపోవటం చాలా దుర్మార్గం ఇది దయచేసి ఇలాంటి చర్యలు మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి మీకు అంతగా తెలియజేస్తా ఉన్నాను జోహర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం వద్దలాలి భారత రాజ్యాంగం మాత్రమే ఈ దేశానికి శరణ్యం అంబేద్కర్ ఆలోచన విధానం మాత్రమే ఈ దేశానికి శరణ్యం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను